త్వరలోనే డిస్ట్రిక్ట్ కలెక్టర్ దగ్గర పోయి దీనికి శాంక్షన్ తెప్పించి పని స్టార్ట్ చేస్తాను. మన మీరు రేపు ఎల్లుండి ఏం చేయాలంటే, రెండు ఓపీడీలు ఉన్నాయి కదా ఇప్పుడు, రెండు ఓపీడీ స్టార్ట్ చేసేయండి. ఒకసారి సరి నేను చూద్దాం అది ఎట్లా ఉన్నది ఏమున్నది. దాని తర్వాత నేను దానికి డబ్బులు ఇస్తాను, చేసేయండి. పైప్ లైనింగ్ లేదని అన్నారు, పైప్ లైనింగ్ చేసిందా? చేసిందా?
కొటేషన్
అయిపోతుందా? అయిపోతుంది. అది కూడా చేయండి. ఇంకా దాతల దగ్గర నేను తీసుకొని మేము చేద్దాం అని హాస్పిటల్కి ఒక మంచి పేరు చేద్దామని మీకు అందరి సహకారంతో ముంగట పోదామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరీ ఇంకొకసారి కొత్తగా లేవండి అన్న డాక్టర్లకు మా మన్మరాలే ఈమె దూరం కాదు, దగ్గరనే.
కాబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలను డెవలప్ చేయాలన్న ఆలోచనతోటి గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఇప్పటికే నాలుగైదు సార్లు హాస్పిటల్ విజిట్ చేసి మూడు నాలుగు గంటలు ప్రతి ప్లేస్కు పోయి అక్కడ ఏ ఎక్విప్మెంట్ ఉన్నది, దానికి ఏం రిపేర్ కావాలి, మీకు ఏం కావాలి, ఓపీ కాడి నుంచి మొదలు పెడితే ఆపరేషన్ థియేటర్, లేబర్ రూమ్ కానీ చూసి మరి డాక్టర్స్కు మంచిగా ఓపీలో వారికి కూర్చొని పేషెంట్స్ చూడడానికి వారికి ఓపీలో మరి ఆర్కిటెక్ట్ని పిలిపించి, ఇంజనీర్లను పిలిపించి అంతా ఎస్టిమేట్ చేయించేసి మరి మనకు కావాల్సినటువంటి మినిమం ఎక్విప్మెంట్స్, ఇటు బీపీ ఆపరేటర్సే కానీ, గ్లూకోమీటర్సే కానీ, మరి పోస్ట్ ఆపరేటివ్ కేసెస్కు మానిటర్సే కానీ, ఇంకా మంచిగా కొత్త కొత్త మంచాలు, ఐసీయూ బెడ్స్, ఇంకా మ్యాట్రసెస్ కానీ, బెడ్షీట్స్ కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో అన్ని సౌకర్యాలను చూపించాలన్న ఉద్దేశంతో ఈ యొక్క మీటింగ్. మరి ఇంత ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచనతోటి వస్తున్నారు కాబట్టి మన ఎమ్మెల్యే గారు వారి యొక్క ఆలోచనలకు మనం ఈ సభాముఖంగా మనము వారికి ధన్యవాదాలు చెప్తూ, మరి వారి యొక్క సూచనల మేరకు మనము మన దగ్గర ఏవైతే లోపతోపాలు ఉన్నాయో అవన్నింటినీ పక్కా పెట్టి ప్రజలను, ముఖ్యంగా ఈ గరీబ్ పేషెంట్లు వస్తారు కాబట్టి వారిని చేరుకునేందుకు వారికి సాధ్యమైనంత వరకు మనం సేవలు అందించాలని చెప్తూ మనకి ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ పెద్దలకు మరోసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.